జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, మీరు ఒకవేళ అమరన్ సినిమా చూసి ఉంటే మీకు ఈ వీడియో పూర్తిగా అర్థమవుతుంది. లేదా ఇటువంటి సినిమాలే, అంటే ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీర అమర వీర సైనికుల సినిమాలు, మేజర్ ఉన్నికృష్ణన్ మీద వచ్చిన సినిమా కానీ మరికొన్ని హిందీ సినిమాలు, ఈ ఈ మధ్యకాలంలో వస్తున్న ఈ సినిమాలను మీరు చూసి ఉంటే మీకు ఎంతమంది అమరన్ల గురించి, ఎంతమంది మేజర్ ముకుందుల గురించి, మేజర్ ఉన్నికృష్ణల గురించి మీకు తెలుసు? అంటే ఈ సినిమాల ద్వారా కొద్ది పేర్లు మాత్రమే ఈ కొద్ది కాలంలో భారతీయులకు తెలుస్తుంది. అంతకుముందుకు వీరి త్యాగాల గురించి ఎవరికీ తెలియదు. త్యాగం అంటే ఈ దేశంలో కేవలం ఒక కుటుంబానికి మాత్రమే. ఆ కుటుంబమే ఈ దేశాన్ని అరవై ఏళ్ళు పరిపాలించింది. త్యాగం అంటే ఆ కుటుంబాన్ని. ఏ మారుమూల ప్రాంతంలో కట్టిన ఒక కాలువ కానీ, ఒక కాలేజీ కానీ, ఒక ఎయిర్పోర్ట్ కానీ, ఏదైనా సరే, ఒక ఇన్స్టిట్యూట్ కానీ, ఆ కుటుంబ సభ్యుల ఒక్కొక్కరి పేరు మీద వందలాది ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి ఈ దేశంలో. కేవలం త్యాగం అంటే ఆ కుటుంబం గురించే మాట్లాడుకోవాలి, అంతే. అంతేగాని మీరు చూసిన అమరన్ చిత్రంలోని మేజర్ ముకుంద్ లాంటి వాళ్ళ త్యాగాల గురించి ఎవరు ఎక్కడా ప్రస్తావించారు. ఈ రోజుల్లో సినిమా ద్వారా భారతీయులకు ఈ త్యాగాల గురించి తెలుస్తుంది. ముఖ్యంగా మన పాఠ్యాంశాల్లో మన దేశం కోసం త్యాగం చేసిన ఈ అమర సైనికుల జీవితగాథల్ని, సంఘటనల్ని ఎందుకు మనతో చదివించలేదు గత పాలకులు? అంటే త్యాగం అంటే సైనికులు చేసేది త్యాగం కాదు, ఒక రాజకీయ కుటుంబం చేసేదే త్యాగం అన్న ఒక భావనలో మనం ఉండాలి అని మనకు వారి గురించి చెప్పలేదు. మనకు బాబర్ కొడుకు అక్బర్ అని తెలుసు, అక్బర్ కొడుకు షాజహాన్ అని తెలుసు. షాజహాన్ తన ఆరో భార్య కట్టిన గోరి గురించి తెలుసు. ఆగ్రా వెళ్ళి అక్కడ మనం కుటుంబంతో ఫోటో దిగుతాం లేదా సెల్ఫీ దిగుతాం. కానీ అదే మనం ఆగ్రా వరకు ఢిల్లీ సందర్శనకు వెళ్ళిన మనం ఎప్పుడైనా నేషనల్ వార్ మెమోరియల్ వెళ్ళినామా? జాతీయ యుద్ధ స్మారకం చూసినామా ఎవరైనా? ఆగ్రా వెళ్ళి సెల్ఫీలు దిగే వాళ్ళు ఢిల్లీలో ఉన్న ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమర సైనికుల యుద్ధ స్మారకాన్ని ఎంతమంది సందర్శించారు? అది కట్టడానికే ఈ దేశానికి డెబ్బై ఏళ్ళు పట్టింది.
డెబ్బై ఏళ్ళ వరకు ఈ దేశాన్ని పాలించిన వాళ్ళకి, ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసిన సైనికుల యుద్ధ స్మారకాన్ని, జాతీయ యుద్ధ స్మారకాన్ని నిర్మించాలన్న ఆలోచన కూడా రాలేదు. కేవలం ఇండియా గేట్ మీద కొంతమంది బ్రిటిష్ అధికారుల పేర్లు మరియు కింగ్ జార్జ్ విగ్రహం దగ్గర రాసిన కొన్ని బ్రిటిష్ ఆర్మీలో పనిచేసిన ఇండియన్ ఆర్మీ సైనికుల పేర్లను మాత్రమే మనం స్మరించుకునే వాళ్ళం. ప్రతి ఏడు కూడా ప్రధానులు కూడా గణతంత్ర దినోత్సవం కంటే ముందు, దినోత్సవం కార్యక్రమానికంటే ముందు అధికారికంగా బ్రిటిష్ వారు ఏర్పాటు చేసిన ఆ స్మారకం దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించేవాళ్ళు. అంతేగాని పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఈ భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసిన సైనికుల పేర్లు ఎక్కడా కూడా లిఖించబడలేదు. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలో కొత్తగా యుద్ధ స్మారకాన్ని, జాతీయ యుద్ధ స్మారకాన్ని నిర్మించింది. కాబట్టి ఈరోజు మనం ఏదో సినిమాల్లో చూపిస్తున్న ఎమోషనల్ సీన్స్ చూసి ఏదో నాలుగు రోజులు ఆ పాటలు పాడుకొని ఆ రీల్స్ చేయడం మాత్రమే కాదు, అమరన్ సినిమాలో ఉన్నటువంటి మేజర్ ముకుంద్ లాంటి అమర వీర జవాన్లు ఎంతో మంది ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేశారు. వారందరి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం ప్రతి ఒక్కరం చేయాలి. ప్రభుత్వాలు కూడా మనకు అక్బర్ బాబర్ల గురించి నేర్పించడం కాదు, విదేశీ దురాక్రమణదారుల గురించి చదివించడం కాదు భావితరాలకు. ఈ దేశం కోసం త్యాగం చేసిన అమరవీరుల వీరగాథలను కూడా భావితరాలకు అందించే విధంగా ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేశాయని కోరుకుందాం. నా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోలు మీకు ఇలాంటివి అందిస్తూనే ఉంటాను. జై హింద్.